హాయ్ అండి, నేను మీ దివ్య నిహాల్ క్రియేషన్స్ నుంచి. చాలామంది నన్ను అడుగుతున్నారు కదా, cut work వీడియో పెట్టండి అంటే cut work ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, స్టార్టింగ్ నుంచి పెట్టండి అని చెప్పి చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. cut work cutting కాదే, అసలు బొటెక్ లెవెల్లో మీకు స్టిచ్చింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వీడియో చూసారంటే మీకు ఐడియా వస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి. ఇదిగోండి, మీకు బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇదే బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ పెట్టాను, ఓకేనా. హ్యాండ్స్ కూడా ఇక్కడ మోడల్ అయితే పెట్టానండి, ఇదిగోండి. కాకపోతే ఈ హ్యాండ్స్ మోడల్ అనేవి నేను వీడియో అయితే షేర్ చేయట్లేదు, ఎందుకంటే నాకు అంత టైం లేదు. నేను మళ్ళీ ఇంకా కస్టమర్స్తో మాట్లాడుకోవాలి, నాకు కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు. నేను ఓన్లీ ఈ cut work stitching వీడియో మాత్రమే షేర్ చేస్తున్నాను అనమాట. చూసారు కదండి, డోరీస్ అనేవి కూడా చాలా సన్నగా వచ్చినాయి కదా. హ్యాంగింగ్స్ అనేవి కూడా క్లాత్ తోటి ఇలా వేసుకోవచ్చు అనమాట. క్లాత్లోది ఫినిషింగ్ అనేది నీట్గా ఉందంటే మనకి కస్టమర్స్ ఎవరైనా కూడా ఇష్టపడతారనమాట. ఓకేనా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుందన్నమాట, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీ వరకు వస్తుంది అనమాట. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా, బాయ్.
హాయ్ అండి, ఇక్కడ నేను రౌండ్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను కదా. ఈ నెక్కి cut work ఎలా కటింగ్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే షోల్డర్ లెంత్ అయితే టోటల్ లెంత్ 6 తీసుకుంటాం కదా, మనకి నెక్ డీప్ అనేది 2.5 పెట్టానండి పైన షోల్డర్ దగ్గర. కింద వచ్చేసరికి 3 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. 3 ఇంచెస్ పెట్టి ఇలా రౌండ్ షేప్ అనేది తీసాను. తీసిన తర్వాత ఇంకొక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి అది షేప్ అనేది ముందుకి కటింగ్ చేశాను చూసారా. ఎందుకంటే మనం cut work కటింగ్ చేస్తాం కాబట్టి మనకి గ్యాప్ కూడా సరిపోవాలి కదండి. లేదు ఇలా ట్రై చేయకపోతే మనకి నెక్ డీప్ అనేవి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను అదే అలాగే షేప్ అనేది కరెక్ట్ అంటే మనకి కట్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఒక 1 ఇంచు దానిపైన ఒక పావు ఇంచు అనమాట. అంటే 1 1/4 ఇంచ్ అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. హ్యాండ్కి ఎలా తీసుకున్నామో సేమ్ యాజ్ it ఈజ్గా నెక్ కూడా అలాగే తీసుకోవాలండి. ఓకేనా. మీరు హ్యాండ్కి ఒకవేళ 1 ఇంచు తీసుకుంటే ఇక్కడ నెక్ కూడా 1 ఇంచు తీసుకోండి అలా అనమాట. ఇక్కడైతే ఇంకా వాటర్ బాటిల్ తోటి మనం షేప్ అనేది డ్రా చేసుకోవడమే. చూసారు కదా, నేను రెండో షేప్ ఎందుకు డ్రా చేశాను అనేది మీకు కూడా వీడియో చూస్తే అర్థమవుతుంది. ఎందుకనేసి అంటే మనకి ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే ఒకటి ఎక్కువ రావడం ఒకటి తక్కువ రావడం అలా రాకోకుండా మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగ మనం షేప్ అనేది డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవడమేనండి. అయితే చాలామంది అడుగుతున్నారు కదా, cut work cutting వీడియో పెట్టండి, స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అని చెప్పి అడుగుతున్నారండి. సో అందుకని చెప్పి నేను ఇది మెజర్మెంట్స్ ప్రకారం నేను కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అయితే నేను ముందు వీడియోలో కూడా నేను ఆల్రెడీ షేర్ చేశానండి. అయితే నేను అది మామూలుగా నార్మల్గా మనకి ఆది బ్లౌజ్తో ఎలా కొలుచుకోవాలి దాని ప్రకారం అయితే నేను షేర్ చేశాను. ఎలా అయినా కటింగ్ చేయొచ్చు, అలాగా కటింగ్ చేయొచ్చు. ఇదైతే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మెజర్మెంట్స్ మనం ఎలా వేసుకుని కటింగ్ చేసామనేసి అంటే cut work అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఆల్రెడీ బ్లౌజ్ చూసారు కదండి. ఓకేనా. ఇక్కడ నేను ఇంకా కటింగ్ చేయడమే అనమాట. చూసి ఇదంతా కూడా కటింగ్ చేసేసుకుని మనం ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది మీరు కటింగ్ చేసే పేపర్ ఏంటని అడుగుతున్నారండి. అయితే ఈ పేపర్ వచ్చేసరికి మనం శారీ అట్టపెట్టెలు ఉంటాయి కదా, ఆ అట్టపెట్టెలు అయితే నేను తీసుకున్నానండి. లేదు అనుకుంటే A4 sheet మీద కూడా నేను కటింగ్ చేస్తాను. అది మీకు బుక్ స్టాల్లో దొరుకుతుంది. చూసారు కదండి, నెక్ cut work అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అది మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ ఇంకా నేను బకరం అయితే తీసుకున్నా. ఇది ఫస్ట్ అయితే మనం పేపర్ అదే శారీ అట్టపెట్టి మీద కటింగ్ చేసాం కదండి. ఇప్పుడు ఇక్కడ నేను అదే తీసుకొచ్చి బకరం మీద కటింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ అయితే ఇచ్చానమాట. ఇక్కడ స్టిచ్చింగ్ అయితే మీరు అబ్జర్వ్ చేశారంటే కనుక ఒక 1 ఇంచ్ అనేది బకరాన్ని పెట్టుకున్నారండి. అంతకన్నా ఎక్కువ పెట్టుకోలేదు, ఎందుకంటే షేప్ కరెక్ట్గా రావడం కోసం. ఫస్ట్ అది లైనింగ్తో తిరిగేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లుగా ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ పీసు అటాచ్ చేసుకునండి. దానికి ఆపోజిట్లో దీనిని మనం ఏదైతే మనం బకరాన్ని లైనింగ్ని అటాచ్ చేసుకున్నామో దానికి ఆపోజిట్లో మళ్ళీ ఇలాగా గుండి సూదులు ఉంటాయి కదా, దాంతో ఇలాగ పెట్టుకోవాలన్నమాట. గుండి సూదులతో పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉంటుందండి. ఇది పర్వాలేదు, క్లాత్ అయితే షిఫ్ట్గా ఉంది కాబట్టి పర్వాలేదు. అయితే కొన్ని కొన్ని సాటిన్ క్రేపు ఇటువంటివి ఉంటాయి కదా, అవైతే మనకి జరిగిపోతూ ఉంటాయండి. స్టిచ్చింగ్ చేయడానికి కూడా మనకి చాలా ఇబ్బంది అనమాట. కానీ అటువంటివి కూడా మేము ఇలా కట్ వర్క్లు అవి చేస్తూ ఉన్నప్పుడు ఇలా పిన్లు అనేవి పెట్టేసుకున్నామంటే మనకి ఎక్కడా కూడా ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందండి, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్ వర్క్ అయితే స్టిచ్ చేస్తున్నారు కదా. ఇది కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడా చాలా స్లోగా చేయాలండి. అంటే ఫాస్ట్గా బ్లౌజ్ కుట్టినట్టుగా మనం ఫాస్ట్గా కుట్టామంటే కట్ వర్క్ ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. మనం ఎంత మెజర్మెంట్స్ పెట్టి ఎంత నీట్గా ఎంత కటింగ్ చేసినా కూడా మనకి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా లేనప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా కనిపించదు అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా మీరు, ఇక్కడ అంటే నేను ఎక్కడ ఈ చిన్న క్లిప్ అయితే మాత్రం నేనైతే వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదండి. యాస్టీజ్గా తను ఎలా కుడుతున్నాడో సేమ్ యాస్టీజ్గా అదే మీకు చూపిస్తున్నాను. తన స్టిచ్ కూడా ఎక్కడ వేస్తున్నాడో చూసారు కదండి, అది చివర అనమాట, ఎడ్జ్కి చివరికి వస్తుంది. బకరం మీద కూడా వేయలేదు, ఓకేనా. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇలా బకరం మీద వేయకోకుండా ఇలా స్టిచ్ అనేది చేయాలన్నమాట. అయితే చాలామంది అంటుంటారు కదండి, మీరు కలకత్తా వర్కర్స్ని పెట్టుకుంటున్నారు, మన సైడ్ వాళ్ళని ఎంకరేజ్ చేయరు అని చెప్పి చాలామంది అంటారు. అయితే ఇక్కడ క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి. అవునండి, ఎందుకనేసి అంటే ఎందుకు నేను వీళ్ళని పెట్టుకున్నాను, ఎందుకు మన లోకల్ వాళ్ళని పెట్టుకోలేదు అనేది కూడా ఒక వీడియో షేర్ చేస్తానండి. నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. స్టార్టింగ్లో నేను లోకల్ వాళ్ళనే పెట్టుకున్నాను. అయితే వాళ్ళతో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. అవన్నీ కూడా నేను ఒక వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఓకేనా. అయితే ఫినిషింగ్ వచ్చేసరికి మనకి మనం లేడీస్ కుట్టినంత కాకుండా జెంట్స్ కుట్టే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే చూసారు కదండి, ఇక్కడ చాలా స్లోగా cut work అనేది తిరిగేస్తున్నాడు అనమాట. మనం కూడా ఫినిషింగ్ ఇస్తామండి, చాలా నీట్గా చేస్తాం. కాకపోతే మనకి ఇంకా బ్లౌజెస్ అవ్వాలన్న కంగారు, కొంచెం అంటే ఫాస్ట్గా ఇంకా ఇది కాకుండా వేరే బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయాలి, వేరే కస్టమర్కి కూడా అప్ చెప్పాలన్న టెన్షన్ ఉంటుంది కదా. ఆ ఇంటెన్షన్లో మనం ఏం చేస్తామంటే ఒకసారి మనకి బ్లౌజ్ అనేది ఫాస్ట్గా స్టిచ్ చేయడం అలా జరగడం వల్ల కొంచెం ఫినిషింగ్ అనేది అటు ఇటుగా వెళ్తుంది అనమాట. మనం ఆ ఆలోచన మైండ్లోంచి తీసేసామంటే మనం ఇచ్చినంత పర్ఫెక్ట్గా ఎవరు చేయలేరండి ఏదైనా కూడా. ఓకేనా? ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకుంటే మనం ఏదైనా కూడా సక్సెస్ అవ్వగలము. ఓకేనా? ఇక్కడైతే cut work అనేది నేను ఎలా స్టిచ్ చేసాడో చూపించాను కదా. ఇక్కడ ఇప్పుడు మనం ఒక పావు ఇంచ్ అనేది గ్యాప్ ఉంచుకుని మనం కటింగ్ చేసేసుకోవడమేనమాట. ఓకేనా? ఎక్కువ ఖర్చు అయితే పెట్టకండి, మళ్ళీ తిరిగేసేటప్పుడు అంటే దాన్ని మళ్ళీ తిరిగేసి మళ్ళీ పైన మనం నీట్గా రావాలి అనుకున్నప్పుడు ఒక పావు ఇంచ్ అనేది మాత్రమే ఉంచుకోవాలన్నమాట. పావు ఇంచ్ అనేది ఉంచుకుని ఇలా టాకాలు అనేవి పెట్టుకోవాలి. ప్రతి cut work దగ్గర కూడా టాకా పెట్టాలండి, ఎక్కడా కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు cut work అనేది కరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు కంపల్సరిగా టాకా అనేది పెట్టుకోవాలన్నమాట. ప్రతి cut work అంటే ఆ మధ్యలో ఉంటుంది చూసారా, ఆ రౌండ్ తిరిగిన మధ్యలోని మనం ఎప్పుడు కూడా టాకా అనేది పెట్టుకోవాలన్నమాట. టాకా పెట్టుకుని ప్రతి ఒక్కటి కూడా మనం చేత్తో కానీ లేదు మన దగ్గర ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్స్ ఉంటాయి చూసారా, వాటితోటి మనం తీయాలన్నమాట. ఇక్కడైతే వాళ్ళకి అలవాటే కాబట్టి వాళ్ళు చేతితోటి తిరిగేస్తారు చూసారు కదండి. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఈ రెడీమేడ్ ఫీల్డ్లోను ఈ స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి వీళ్ళకి ఏదైనా కూడా చేయి తిరుగుతుంది అనమాట. ఏదన్నా ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తారనమాట ఏ బ్లౌజ్ అయినా కూడాను. చూసారు కదండి, ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా ఇలాగా మనం cut work అనేది హ్యాండ్ తోటి నీట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఐరన్ అనేది చేసుకున్నామంటే మనకి ఇంకా ఎక్కడా కూడా క్లాత్ అనేది పైకి లేకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఇంకొక విషయం అబ్జర్వ్ చేశారనేసి అంటే లైనింగ్కి ఎక్కడ లైనింగ్ అనేది ఎక్కడా కూడా బ్లౌజ్కి అటాచ్ చేయలేదండి. ఎందుకంటే మనకి cut work అనేది ఇదంతా ఫినిష్ అయిన తర్వాత ఎప్పుడు కూడా తర్వాత లైనింగ్ అటాచ్ చేసుకోవాలన్నమాట. అంటే ప్యాచ్ వర్క్ చేసినా కూడా అంతే అండి. ఎందుకంటే ఇప్పుడు దీనిని మళ్ళీ మనం లైనింగ్కే స్టిచ్ చేయాలన్నమాట. మళ్ళీ పైన ఒరిజినల్ పీస్కి స్టిచ్ చేసామనేసి అంటే కుట్టు అనేది చిరాగ్గా కనిపిస్తుంది కదా మనకి తిరిగేసినప్పుడు ఒరిజినల్ పీస్ అనేది ఈ రెండో కుట్టు వేసామంటే చిరాగ్గా కనిపిస్తుంది. సో అందుకని మనం దీన్ని ఎక్కడ అటాచ్ చేసుకోవాలనేసి అంటే లైనింగ్కే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా లైనింగ్కి అటాచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా కనపడుతుంది. ఎప్పుడూ కూడా మనం ఏదైనా బ్లౌజ్ కస్టమర్కి నచ్చాలి అని అంటే కనుక మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా నచ్చాలండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫిట్నెస్ అనేది కరెక్ట్గా ఉండాలి. అలాగే మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా నచ్చినప్పుడే కస్టమర్ మన దగ్గరికి రెండోసారి రావడానికి ఇష్టపడతారనమాట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తున్నానండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు ఒరిజినల్ పీసు లైనింగ్ కలిపి స్టిచ్ చేసుకోవాలన్నమాట లాస్ట్లోను. ఓకేనా? Thank you so much.